టైంలో కాల్ వచ్చింది ఇట్లా బాబు వాళ్ళ డాడీ అనిపోయింది అని ఫుల్ బాధ అనిపించింది బాబు వాళ్ళ డాడీ గురించి అయితే అందరికి తెలిసింది ఇప్పుడైతే చనిపోయాడు అంకుల్ గట్లా కాగానే మా అందరికి కూడా కొంచెం ఎట్లనో బాధ అనిపించింది ఇట్లా నెత్తి మీద మనకి అర్థమైతే అసలు ఈ మొత్తం మొత్తంకి ఏది పడతది ఇట్లా అయిపోతుంది మా డాడీ లేడు అని చెప్పి నాకు నాగ్ నాగెలుస్తే అసలు నాకు అసలు కంట్రోల్ కాదు ఏడుపు నవ్వుతూ వాడు స్ట్రాంగ్ ఉంటాడు ఆడు మస్తు ఎదుగుతాడు సో హాయ్ అందరికి చాలా రోజుల తర్వాత అయితే మళ్ళా యూట్యూబ్ అయితే కూర్చున్నా అంటే ఇన్ని రోజులు ఏమైందో అవన్నీ అందరికీ తెలిసిందే ఏం మన తెలిసా అన్న ఒకటేసారి ఇట్లా నిత్యమే అయింది మనకి డాడీ గురించి అయితే అందరికి తెలిసిందే ఇక్కడైతే చెప్పాడు చెప్పి మనం ఇన్ని రోజులు అయితే వీడియోస్ అయితే చేయలేదు అంటే మనకు కూడా ఉంటాను ఎంటర్టైన్మెంట్ కూడా ఒక్కరు అసలు మాకు అసలు యాక్చువల్లీ మాకు అసలు వీడియోస్ ఎందుకంటే మన ఫ్యామిలీ అంటే మనతోటి ఉండి ఎప్పటికైనా మనం జర్నీ దర్నీ చేస్తుంటే ఎప్పుడైనా సరే ఉండి ఉండి అంకుల్ కాగానే మా అందరు కూడా కొంచెం ఎట్లానో బాధ వీడియోస్ ఆకినా అసలు వీడియోస్ చేయ కనుకొని ఇన్ని రోజు ఒక ఒక టెన్ డేస్ వరకు మేము వీడియోస్ అయితే చేయలేదు కానీ అసలు ఏమైతుందో అసలు ఏం అర్థమైతే లేదు అసలు ఈ టీమ్ మొత్తంకి ఏది పడుతుంది ఇట్లా అయిపోతుంది కానీ పాపం వాడు ఒక చిన్న వయసులోనే వాళ్ళ డాడీకి ఇట్లా అసలు నేనే ఇప్పుడు మా డాడీ లేడు అని చెప్పి నాకు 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 తెలుస్త అసలు నాకు అసలు కంట్రోల్ కాదు పెంచావు కళ్ళ ముందు గట్టినే ఇప్పుడు ఇట్లా అవుతుంటే ఆడింత బాధపడుతుడు పాపం మీదికి ఇట్లా ఏం తెలియడాంటే అట్లా ఆలోచిస్తున్నట్టున్నాడు ఆడంతే లోపల ఆడు మస్తు బాధపడుతుడు అది నాకు నాకు చెప్పుకుండు ఇక ఇదంతా ముచ్చట ఎందుకు పెడుతున్నా అంటే ఇన్ని రోజులు అయితే నేను వీడియోస్ అయితే చేయలేదు అది మీ అందరికీ తెలుసు ఏదో ఇప్పుడు మళ్ళీ వీడియోస్ స్టార్ట్ చేసామని నేను అనుకుంటున్నా ఇప్పుడు బబ్బు వాడు అయితే ఫుల్ బాధలు ఉన్నాడు వాడిని కూడా నవ్ పిజ్జా అన్న దాంట్లో నేను ఉన్నా వాణ్ణి కూడా వించి మంచిగా అని అనుకుంటున్నా ఈ ఈ సంవత్సరం అసలు నిజంగా అసలు మనకు అసలు బాగాలేదు ఇంత మంచి ఏజ్ అనుకున్న చెడు అవుతుంది కానీ అసలు కూడా మన చోకి దాకలేదు ఆ వాడు చిన్న పోరాడు వానికి అట్లానే ఎవ్వరికైనా బాధంపేదా అట్లా అని చెప్పి వాడు కూడా మస్తు డిప్రెషన్ ఉన్నాడు వాడిని కూడా ఏం చేయలేకపోతున్నాం ఇంకోటిగా మీ అందరికీ తెలిసిందే యూట్యూబ్ లో మొత్తం వైరల్ అవుతుంది దాని గురించి ఏం మాట్లాడదాచుకోవాలి ఎందుకంటే దానికి ఓనీ కాదు వేస్ట్ కానీ నెక్స్ట్ స్టెప్ వేసాం అనుకుంటే కూడా ఒక ఆలోచన వస్తుంది ఏంది అసలు వాళ్ళ డాడీకి ఇట్లా అయింది మనం ఇట్లా ఎంజాయ్ తప్పు మాకు కూడా అనిపిస్తుంది ఒక మాకు కూడా మనసుంది దానికి ఆడు బాధపడినంతా వదిలేసి అయితే మేము మేము చేయలేము కదా దాన్ని వదిలే వీడియోస్ అయితే మేము చేయలేము ఆడున్నాడు కాబట్టి మేము ఇంతవరకు ఇప్పుడు ఒకటేసారి వాళ్ళ డాడీ గారి అసలు మాకు కూడా ఫుల్ బాధ అనిపించింది అసలు ఏం చేయాలో అసలు ఏం అర్థం అయితే లేదు అని ఒక స్టెప్ అయితే వేసాం అనుకుంటున్నా ఇప్పుడు నేను నెక్స్ట్ నుంచి వీడియోస్ అయితే అనుకుంటున్నారు ఇప్పటికీ అట్లా అని చెప్పి వీడియో చేస్తున్నా ఒక క్లారిటీ వీడియో మీకు చెప్దామని ఏంటంటే రోజులు అయితే అందరు బాధగా ఉన్నారు ఇప్పటికీ బాధ పడుతుర్రు కాకపోతే ఇప్పుడు ఇది మన తిండి పెట్టేది దీని అయితే ఆపలేం కదా అట్లా అని చెప్పి మేము వీడియోస్ అయితే మళ్ళీ చేసామని చెప్పి ఎందుకంటే వీడియోస్ చేద్దామని అయితే నేను ఫస్ట్ లాస్ట్ దాకా ఉన్నాము ఏడీ పోలేదు మొన్న బుక్కలు పనికి పోయిన వీడియో కూడా మీకు పెడతా లాస్ట్ దాకా ఉండేసి పాపం ఆ బుక్కలు నడిపేటప్పుడు కూడా మస్తు ఎమోషనల్ అయ్యి ಈ ಮೀಡಿಯಾ ಮತ್ತಂ ರಾಸರ ಗೌಡರ ಅಣ್ಣೆ ಮೀಗೂ ಅರ್ಧಮೈತದಿ ನಾನು ಮೇವೆಟ್ಟೆ ಬೇಟ ಇಲ್ಲ ಕವರ್ಕಲ್ಲ ಬೇಡ ಕವರ್ಕಲ್ಲ ಅಂತಾ ತುಪುಲಿ ಮಾವನೋ ಬಿ ಆ ಪಕ್ಕನೆ ತಿರು ಪಕ್ಕನೆ ಸೈಡ್ ಟೇಬಲ್ ಮೇಲೆ ಕರಾತೆ ಅಂತಾ ಯಾತ್ತಲೇ ಅಂಬಳು ಸತನ ಮೊಂದು ಬಪ್ಪ ಎಲ್ಲ ಕರೆ ಇಲ್ಲ ನಾನು ಕುಳಾ ಬಾವಲಮ ಹಿನೆ ಗಲ್ಪೆಂಗಾ ಹತ್ತಮ I tell y o e l l y I t e o o u I e l u e u I tell you, I tell you, வதிலே சவநन्ने எடவாட்டுனா அந்தக்கெல்லாம் வந்துட்டா வந்து வந்து அது கூட பக்கத்துல மாஹிரா пораகுளோ டிமமானா வந்து போகுதா மோடரண்டே இதுக்கு வந்துச்ச mere ko bhi peche se impact ka it is like this five times round round araad bana dala ka le le wa mere ka problem to rukne chal

అన్న లోపల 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 అన్నంట లోపల చేసారు మనం గోడరం బుట్ల గాలి

సంతోష్ సంతోష్ నీకు నీకు భార్యకు భార్యకు కొడుకులకు కొడుకులకు బిడ్డలకు బిడ్డలకు అన్నదమ్ములకు అన్నదమ్ములకు ఒక్క జిల్లలకు ఒక్క జిల్లలకు ఆగో మరదులకు పుట్టిన మరదలకు అల్లులకు గోడలకు గోడలకు వన్మలకు వన్మరాజుతో ఈ రోజుతో ఈ రోజుతో రుణానుబంధాలు అనుబంధాలు తీరిపోయినాయి తీరిపోయినాయి తప్పుంటే తప్పు ఉంటే క్షమించు క్షమించు వైకుంఠ ప్రాప్తి రస్తు వైకుంఠ ప్రాప్తి म किसका मोकरी मोकरा का मैं किसका परदा ओ हां अलग उनको दिसना हमें हां शेट्टी मीत का नहीं नहीं डायर लाला नीरज की नहीं

నా చీకటి ముసిరిందే నా కా నేను దేనికి ఇట్లా చెప్తున్నా అంటే ఏం లేదు ఉంటది ఎందుకంటే ఇంట్లో ఇద్దరు రకాలు ఉన్నారు వాడే చూసుకోవాలా అమ్ముంది వాడే చూసుకోవాలా ఎంతగానో చూసుకోవాలా వీడియోలు చూసుకోవాలంటే అంతటి కాదు ఎందుకంటే ఇంట్లో ఒక పెద్ద మనిషికి అట్లా అయిందంటే వాడు ఎంత బాధపడుతున్నది మనకు ఒక్కరికే తెలుసు పక్కన నవ్వుకున్నాడు పది మంది అనుకుంటారు కానీ వాన్ బాధ ఆడ ఆడబ్బులు ఎక్కువలేడు ఇప్పుడు వాడు బాధపడుతుంది వాని గురించి వాళ్ళ ఇంట్లో లక్ కావాలమ్మ అందరు బాధపడుతున్నా పది నెలలు తనలో నిన్ను మోసిన ఉంటుండు మీరీ నవ్వుకుంటూ అది ఒక్కడైతే మాకు తెలుసు ప్లీజ్ మీరు ఏమనుకోకండి నేను ఇన్ని రోజులు అయితే వీడియోస్ అయితే ఇప్పుడు మళ్ళీ మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేసామన్నా నాతో ధైత్యలే నేను చేసాము అని ఎంత ట్రై చేసినా కూడా నా మనసు లేదు అయినా ఈ వీడియోస్ చేయరా కాబట్టి నేను ఈ టూ డేస్ తర్వాత అయితే మళ్ళీ స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నా కొంచెం సపోర్ట్ అయితే నేను అనుకుంటున్నా మొత్తానికి మీకు చెప్పేది ఏంటంటే నేను చాలా రోజుల నుంచి అయితే మీ అందరికి తెచ్చింది నేను ఏడా యూట్యూబ్ లో ఆడి నేను ఏడాది కనిపిస్తే అంటే నాకు కూడా పర్సనల్ ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి అట్లా అని చెప్పి నేను వీడియోస్ అయితే చేయలేదు తర్వాత కొన్ని రోజులు మళ్ళా కంటిన్యూ చేసిన కరెక్ట్ చేసామన్న టైం లా కాల్ వచ్చేది ఇట్లా బు వాళ్ళ డాడీ అనిపించి ఫుల్ బాధ అనిపించింది మనం ఏం చేయలేము కానీ ఇక మళ్ళీ వచ్చిన ఇంటికాడికి వచ్చి ఇవన్నీ చూసుకున్నాం అందరం అందరూ వాళ్ళ ఇంట్లో ఇక్కడ మన టీం వాళ్ళు మొత్తం అందరూ ఉండే ఇక దాన్ని బట్టి మొత్తం ఎట్లన్నట్ల మొత్తం అన్ని అన్ని కార్యక్రమాలు అయిపోయినాయి మొన్న పెద్దది అది కూడా చేశారు పెద్ద కార్యక్రమం కూడా అయిపోయింది ఇండియా ఏమో అయిపోయినాకనే ఇప్పుడు ఒక డిసిజన్కి కి ఇంట్లో కూడా అన్ని మాట్లాడుకొని అన్నతో కూడా మాట్లాడుకొని మళ్ళీ వీడియో స్టార్ట్ చేద్దామని చెప్పి నేను ఫిక్స్ అయినాము అట్లా అని చెప్పి నేను మీ అందరి ముందరికి మళ్ళీ వచ్చిన కొంచెం ప్లీజ్ సపోర్ట్ చేస్తామని నేను అనుకుంటున్నా కొంచెం మీడైంది ఆడ అయింది పప్పుకి ఇట్లా అయింది అని చెప్పి మీరు తిట్టుకోకూరి ఎందుకంటే మాకు కడుపు కన్నం పెట్టే ఇది అందరి జన్మలో వీడియోలు చేస్తా మంచిగా నవ్విస్తా ఎక్కువగా నవ్విస్తామనే ఉన్నా కాకపోతే ఒక బాధ ఉమ్మడి ఉంటది ఇంట్లో ఒక పెద్ద మనిషి మనిషిపోతే అనుకోలి ఏం చెప్పాలో అసలు మాటలు కూడా వస్తారు భగవానికి అంతగానో బాధ నిండిపోయింది వాళ్ళ ఇంటికి మొత్తం ఆడే కాబట్టి అంటే జర మంచి మాటలు అయితే మస్తు వచ్చిన వాడు స్ట్రాంగ్ ఉంటాడు ఇప్పటికి చెప్తున్నా ఆ పరాపరి చెప్తున్నాడు మస్తు ఎదుగుతాడు అందరికీ తెలుసు కాకపోతే నేను ఇప్పుడు వీడియోస్ దగ్గర నుంచి వెళ్దాం అనుకుంటున్నా కొంచెం మీకు అందరికీ ఒక క్లారిటీ వీడియో ఇస్తామని చెప్పి అసలు వీడియో చేయలే కదా నేను యాక్చువల్లీ చేయగా నాకు తెలిసి ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ స్టార్ట్ చేసాం అన్న టైం లో బొ వాళ్ళ డాడీకి ఇట్లా అయిపోయింది ఇప్పుడు ఏం ఇప్పుడు నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే ఇప్పుడు మళ్ళీ నేను వీడియో చేస్తున్నా కొంచెం మీరు ఎవరికైనా సపోర్ట్ చేయాలని చెప్పి నేను ఆశిస్తున్నా అంత అందరికీ చెప్తున్నా ఇప్పటి జనరేషన్ ఎట్లుందంటే నాకు ఒక అమ్మ అన్నం ముద్ద పెడుతుంటే కూడా పట్టించుకుంటలేరు నేను బయట తింటా బయట పొరిలాగా తిరుగుతా అట్లుంది కానీ మీ అందరికీ ఒక మాట చెప్తున్నా ఒక్కసారి ఇట్లా అమ్మా నాన్న లేని లోటు తెలిసింది అనుకో ఉన్నప్పుడు వాళ్ళ ఇరవై ఇరవై వాళ్ళు లేనప్పుడు ఆ బాధ మనం తట్టుకోలేము ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోరు అంటుంటా వేరే పోయి మనం ఏం అడగలేము ఇంట్లో మన అమ్మనైనా మనం చూసి మన ఆకలి కూడా మీకు అర్థమైపోతుంది అప్పుడు ఆ మనందని తెచ్చిస్తారు వేరుడు మనం కూడా మనకు అన్నం బుద్ధ కాదు కదా చిన్న నీళ్ళు ఇది ఒక్కడు గుర్తుపెట్టుకోవాలి ఇంట్లో ఉన్నప్పుడే సంతోషంగా చూసుకోవాలి వాళ్ళు లేనప్పుడు వాడే బాధ ఇది వాళ్ళకి తెలుస్తుంది ఎంత బాధ పడతామో మా డాడీ లేడు నువ్వు బాధ పడతా కానీ ఊరికి చెప్పుకోలేను వెలుగు చీకటిలో నా తోడై అది ఏంటంటే నేను ఒకళ్ళని ఎంటర్టైన్ చేసామని నేను ఒకళ్ళని ఎంటర్టైన్ చేసామని నేను ఉంటా కానీ నేను ఎంత బాధనా నేను మీదికి నవ్వుకుంట అది నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కానీ నేను ఎక్కువ బాధపడలే నేను బాధపడేది ఒకటే విషయంలా ఆ విషయం కూడా నేను చెప్పదాచుకోలే చెప్తా కొన్ని మీకు రివీల్ చేస్తా కానీ ఒకటే చెప్పాలనుకుంటున్నా ఇంట్లో దూరం పెట్టకండి పోయి ఎన్నెన్నో డ్యూటీలు చేసుకోడు మీ అమ్మకి పైసలు తెచ్చి ఆనందం రాదు మీ అమ్మ పక్కకుండా నువ్వు ఆటో ఏది నడిపించి రూపాయి ఇచ్చినా కూడా మీ అమ్మ ఆనందం ఉంటుంది ఎందుకు నువ్వు పక్కన ఉన్నావు కాబట్టి ఎక్కడు గుర్తుపెట్టుకోవాలి జరిగ్లాగా గరం ద్వారా ఎవరు మాట్లాడకూడదు సో నేను ఎల్లుడికైనా అయితే వీడియో స్టార్ట్ చేస్తున్నా ప్లీజ్ సపోర్ట్ చేయండి బుకి మనందరం కలిసి ధైర్యం ఇద్దాం రైట్ ఉంటా బాయ్ బాయ్